Welcome to hashtag U. నేను మీ వెంకట్. ప్రస్తుతం ఆ, తెలంగాణ ఆ, Congress ప్రభుత్వం ఏదైతే ఆ, మూసి ప్రక్షాళన ఆ, ఆ, చేపట్టిందో, సో దీనికి సంబంధించి ఏదైతే పేదలకు నష్టం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ ఆ, వామపక్ష పార్టీలు అలాగే ప్రజా సంఘాలు ఇక్కడ ఆ, రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి మనతో పాటు ఎస్ పద్మ గారు దీనిపై మనతో ఉన్నారు. సో అడిగి తెలుసుకుందాం అసలు ఎలా ఆ, నష్టపోతున్నారు ప్రజలు, ఏంటి, ఎలా చేస్తే బాగుంటుందని. సో మేడం నమస్తే మేడం. సో ముందుగా చెప్పండి, మీరు ఏదైతే ఈ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తున్నారో, సో పేదలకు సంబంధించి ఏదైతే మూసి, సో ప్రభుత్వం తీసుకున్న మూసి ప్రక్షాళనకు సంబంధించి మీరు ఏం చెప్తారు ప్రజలకు కానీ, ఇక్కడ ఆ, నష్టపోతున్నటువంటి ప్రజలు కానీ?
ఈరోజు మూసి ప్రక్షాళన పేరుతో లేదా మూసి సుందరీకరణ పేరుతో Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చేపట్టిన చర్య ఏదైతే ఉందో అది కంప్లీట్గా పేద ప్రజలని నగర నడిబొడ్డున ఉండకుండా చేసేటువంటి ప్రక్రియ. మూసి ప్రక్షాళన చేయాలనుకుంటే ప్రక్షాళన ఫర్ what? మూసి ప్రక్షాళనలో ఆ దుర్గంధం నుంచి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి, లేదా వరదల వల్ల ఇల్లు కూలిపోతున్నాయి కాబట్టి అనే చర్య తీసుకుంటే, ఈరోజు ప్రపంచంలో వరదలు ఉత్పన్నమైన చోట అక్కడ నివసిస్తున్న ప్రజల్ని ఖాళీ చేయించలే, ఆ వరదల నివారణకి కావాల్సిన ప్ర చర్యలను చేపట్టారు. ఇప్పుడు ఇక్కడ తీసుకున్న చర్య అది కాదు. హైడ్రా పేరుతో హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి మూసీ పరివాహక ప్రాంతం ఏదైతే ఉందో, కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్న మూసీ పరివాహక ప్రాంతంలో ఉన్న అది బఫర్ జోన్ అన్నా ఎఫ్టిఎల్ అన్నా ఏదో పేరు పెట్టి ఆ ప్రాంతంలో ఉన్న మొత్తం పేదరికాన్ని ఈరోజు నిర్మూలన చేసేటువంటి వైపుగా ఈ చర్య తీసుకుంది అని మేము చెప్పదలుచుకున్నాం. ప్రక్షాళన చేయడం అంటే ఆ దుర్గంధం నుంచి ఆ ప్రజలను రక్షించడం అంటే ఆ దుర్గంధం లేని ఎన్నో రకాల ఈరోజు అంతర్జాతీయ స్థాయిలో టెక్నాలజీ డెవలప్ అయిన చోట ఆ వాసన లేకుండా కూడా నీళ్ళని చేయవచ్చు. రెండోది, దాని చుట్టూ మొత్తం కూడా గ్రీనరీని డెవలప్ చేయొచ్చు. దాని కాలువ పక్కన, నది పక్కన మొత్తం కూడా గ్రీనరీని డెవలప్ చేసి సుందరీకరించవచ్చు. పేదవాళ్ళ గుడిసెలని అప్రకటితంగా చెప్పి మీరు ఎల్లుండి నుంచి ఖాళీ చేయాలి, మిమ్మల్ని ఇక్కడి నుంచి పంపించేస్తామని చెప్పే హక్కు ఈ ప్రభుత్వానికి లేదు. ఈరోజు ప్రభుత్వం తీసుకున్న కోట్ల రూపాయలు వెచ్చించి చేస్తున్న దాంట్లో, సరే మీరు మేము డబల్ బెడ్రూమ్లు సిద్ధంగా ఉన్నాయి, మేము అక్కడ ఉన్న వాళ్ళకి డబల్ బెడ్రూమ్లు కట్టి ఇస్తాము అని చెప్తున్నారు. ఎక్కడిస్తున్నారు డబల్ బెడ్రూమ్లు? నగర నడిబొడ్డు ఉందా లేదా మూసి పక్కన ఉందా? ఎక్కడిస్తున్నారు? ఈరోజు చెరువులన్నీ ఆక్రమితమయ్యి చెరువు చుట్టూ ఉన్నటువంటి భూముల్ని ఆక్రమించుకున్న పెద్ద దొరలని, పెద్దవాళ్ళని వదిలేసి పేదవాళ్ళ నివసిస్త నివసిస్తున్న ప్రాంతం మీద నీ పడడం అంటేనే నీ లక్ష్యం ఎటువైపు ఉంది? సుందరీకరణ పేరుతో ఆ మూసి పరివాహక ప్రాంత భూములన్నింటినీ కూడా కార్పొరేట్ కంపెనీలకు, పెద్ద పెద్ద దోపిడీ కంపెనీలకు అప్పగించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. పేదవాళ్ళ సమాధులపైన, పేదవాళ్ళ ఇళ్ళ కూల్చివేత పైన నువ్వు వాళ్లకు నువ్వు సేవ చేసేటువంటి ప్రక్రియకు నువ్వు పూనుకోవడం అంటే ఇది చాలా తప్పు అని మేము చెప్పదలు, ఇది ప్రజాస్వామ్యం ఎట్టి పరిస్థితిలో కాదు అని చెప్పదలుచుకున్నాం.
ఇంకోటి, సుందరీకరణ అంటే ప్రజల జీవనం కూడా సుందరంగా ఉండాలి, పేదవాళ్ళ జీవనం కూడా సుందరంగా ఉండాలి, పేదవాళ్ళకి ఇళ్ళు ఉండాలి, పేదవాళ్ళ పిల్లలు చదువుకోగలగాలి, పేదవాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు చేసుకోగలిగే పరిస్థితులు ఉండాలి. ఇలా అనేక రకాలు ఉంటాయి. మనిషి సుందరం లేకుండా ప్రకృతి సుందరం చేస్తానని నువ్వు మాట్లాడడంలో ఎంత విచిత్రమైన, ఎంత వైరుధ్యం ఉంది ఇక్కడ. అందుకని ఇది సుందరీకరణ కాదు. సుందరీకరణ ఎవరి జీవితాలు చేయదలుచుకుంటే కార్పొరేట్ కంపెనీలు చేయదలుచుకుంది, వ్యాపార సంస్థలకు చేయదలుచుకుంది అనేది మేము చాలా స్పష్టంగా సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీగా ప్రకటించదలుచుకున్నాం. ప్రత్యామ్నాయం ఏమిటి అనే విషయానికి వస్తే డెఫినెట్గా ఆ మూసి పరివాహక ప్రాంతంలో ఉన్న ప్రజానీకానికి అక్కడే ఇళ్ళు నిర్మించి కట్టించడం ఒకటి. రెండు, వరద నివారణ కారణం ఆక్రమణ కాదు. ఆ లోతు అంటే ఈరోజు హైదరాబాద్లో ఉన్న కెమికల్స్ అన్నిటినీ కూడా మూసీ నదిలో పారేస్తూ వేస్తూ ఆ వ్యర్థాలన్నీ మూసీని ఈరోజు నింపిపట్టి ఉంది. ఆ దానిని నువ్వు ఏ రకంగా మారుస్తావు అనేది మేము చెప్పదలుచుకున్నాం. ఒకప్పుడు బహుశా హైదరాబాద్లోనే టెన్ ఇయర్స్ బ్యాక్ ఈ మన ట్యాంక్ బండు నీళ్లు వస్తున్న చోట ఆ కెమికల్ నీళ్లు వ్యర్థాల వల్ల పొంగి పొంగి ఎంత పొగల్లాగా కనబడి ఆ నురుగు కనబడినటువంటిది ఉంది. దాన్ని అప్పుడే మొత్తం పేపర్లలో కూడా వచ్చింది. మరి అది మనుషుల ప్రాణాలను తొలగిస్తున్నప్పుడు ఆ కంపెనీలను ఎందుకు క్లోజ్ చేయట్లేదు? ఆ కెమికల్స్ను విడుదల చేయడానికి నువ్వు ఎందుకు పర్మిషన్ ఇచ్చావు? ఇవన్నీ కూడా ప్రశ్నలు ఉన్నాయి. కాబట్టి మూసీ పరివాహక ప్రాంత ప్రజలు అక్కడే నివాసాలు ఉంటారు, వాళ్ళకి గట్టి దృఢమైన ఇళ్లను నిర్మించి ఇవ్వాలి. నువ్వు వాటి ఎత్తును పెంచుకోవచ్చు. ఇప్పుడు నేను ఎక్కడో ఇస్తానని అంటే ఇల్లు లేని చోట, లేదా ఒక race course, Hyderabad race course ఉంది, ఎన్నో వందల ఎకరాలు ఉంది, అది ఎప్పటి నుంచో చెప్తున్నాం. మరి నీకు ఆ ప్రణాళిక ఉన్నప్పుడు అక్కడ ఇల్లు ఆల్రెడీ కట్టించి ఉంటే వీళ్ళు అక్కడ పోవడానికి ఉండేది కదా. అవి ఏవీ లేకుండా అకస్మాత్తుగా అర్ధరాత్రి వచ్చి ఆ ప్రాంత ప్రజలందరినీ భయాందోళనకు గురి చేసి నిద్ర లేని రాత్రులు గడుపుతున్నారు. అత్యంత పేదవాళ్ళండి, ఇళ్లలో పని చేసుకుంటారు, భవన నిర్మాణ కార్మికులుగా ఉన్నారు, రోజువారీ జీవితాలతో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ బయటకు పోయి బతుకుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పిల్లలు స్కూల్స్ లేవు ఆ ప్రాంతాల్లో, చదువులకి దూరం వెళ్తున్న వాళ్ళని ఖాళీ, ఇది నగరం నడిబొడ్డున ఉన్న ప్రాంతం, వీళ్ళని తీసుకుపోయి ఊరు చివర వేస్తాననేది కరెక్ట్ కాదు. ఆ మూసి ప్రక్షాళన చేసే కంటే ముందు చెయ్యాల్సింది ఏంటంటే ముందు మిమ్మల్ని మీరు ప్రక్షాళన చేసుకోండి అని కోరుతున్నాను.
సో కానీ ఇక్కడ మాత్రం డిప్యూటీ ముఖ్యమంత్రి ఏదైతే గతంలో చూసుకుంటే మన నగరం లేక్ నగరము, అలాగే రివర్స్ నగరము ఇలాంటివి ఒకప్పుడు చెప్పుకునేటివి ఉండేటివి. సో రాను రాను మనము ఇవి ఇప్పుడు ఇప్పుడు సెట్ చేసుకోకపోతే మనం రానున్న రోజుల్లో అసలు ఈ రివర్స్ అనేటివి ఉండకుండా పోతుంటాయి. కాబట్టి సో ఈ ప్రక్షాళన చేస్తే ఏంటంటే అక్కడ ఉన్న ప్రజలకు ఏదైతే మూసికి ఆనుకుని ఉన్న ప్రజలందరూ వాళ్ళు దోమలకి కానీ లేకపోతే వ్యాధులకి కానీ నివారణ కూడా వాళ్ళకు కూడా సంక్షేమం జరుగుతుంది. అలాగే డబుల్ డబుల్ బెడ్రూమ్స్ ఏమైనా ఉన్నాయో ఎంతమంది ఖాళీ చేపిస్తున్నా వాళ్ళ డబుల్ బెడ్రూమ్, అలాగే వాళ్ళకి ఎక్స్ ఎక్స్రేషియా ఒక ఎంతో అమౌంట్ కూడా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం చెప్తున్నటువంటి పరిస్థితి. సో దీన్ని మనం దీన్ని ఎలా చూడొచ్చు మనం దీన్ని?
ప్రభుత్వం చెబుతున్న మాటకి ఆచరణకి చాలా వైరుధ్యం ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు అనేక నిర్వాసితులు అయినటువంటి ప్రాజెక్టుల పేరుతో నిర్వాసితులైన వాళ్ళకు ఈ రోజు కూడా కోర్టు లీగల్ కేసుల్లో కొనసాగుతున్నాయి. డబ్బులు ప్రభుత్వాలు ఇవ్వలేదు, వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళారు. అక్కడ ఇల్లు లేదు, ఇక్కడ భూమి లేదు. ఆ భూమి ఇచ్చిన భూమిని కూడా ప్రజలకు సౌకర్యవంతమైన ఇవ్వలేదు అనేది ఆచరణలో తేలిపోయింది. ఇక కొత్తగా ఆలోచించేదే లేదు. నువ్వు ఎప్పుడు ఎంత గొప్ప మాటలు, అందమైన మాటలు మాట్లాడినా ప్రాక్టికల్గా అవి లేవు. నీకు అంత ప్రేమే ఉంటే ఆ నిర్మాణాలు ముందే ఎందుకు చేసిన తర్వాత నువ్వు ఈ ప్రక్షాళనకి ఎందుకు పూనుకోలేదు? ప్రక్షాళన ముందు తీసుకొచ్చి నువ్వు అవి ప్రత్యామ్నాయం చూపిస్తున్నట్టు అది ఎట్లా ప్రత్యామ్నాయం అవుతుంది? నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే, మూసి ప్రక్షాళన చిత్తశుద్ధి ఉంటే, అక్కడ నివసిస్తున్న పేద ప్రజల మీద ప్రేమ ఉంటే, దానికి సంబంధించిన మొత్తాన్ని నువ్వు డెవలప్ చేసిన తర్వాత నువ్వు చేసి ఉంటే అప్పుడు అది ఒక కన్విన్సింగ్గా ఉండేది. ఆచరణలో ఈ రోజు వరకు ఇంకా కోర్టు లిటిగేషన్లో కేసులు నడుస్తున్నాయి ఉన్నాయి. ఆచరణలో ఆ ప్రజలకు ఇవ్వని పరిస్థితి కూడా ఉంది అనేది మా కళ్ళ ముందు ఆచరణలో కనబడ్డ విషయం.
కానీ కానీ ఇక్కడ మాత్రం ఏదైతే బఫర్ జోన్ సంబంధించి కానీ ఎఫ్టీఎల్ సంబంధించి కానీ వాటి జోలికి మేము వెళ్ళట్లేదు. Only river bed river bed సంబంధించి ఉన్నవే కూల్చివేతకు మేము సిద్ధమవుతున్నాం అని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. సో దీన్ని ఎట్లా చూడొచ్చు?
రివర్ బెడ్వి మాత్రమే అని ఉన్నప్పుడు, అవన్నీ అతుక్కొని ఉన్నప్పుడు, మొన్న జరిగిన హైదరాబాద్లో హైడ్రా పేరుతో జరిగినటువంటి అనేక ప్రాంతాల కూల్చివేతలలో రివర్ బెడ్ పేరుతో పక్కన బెడ్స్ కూడా కూల్చారు. ఈ రాజకీయ రాజకీయ క్రీడ నీడలో ఆ అవతలోడు బలమైనోడు ఉంటేనేమో వాడు పైసలు తీసుకొని మూటలు తీసుకొని పెట్టుకున్నాడు. వీళ్ళంతా పేదవాళ్ళండి. అది నిజం కాదు, అది వాస్తవం కాదు. నీకు అంత క్లియర్గా కనబడుతున్నప్పుడు ఆ రివర్ బెడ్ మీద ఉన్నప్పుడు దానికి ఇంకో ప్రత్యామ్నాయ రివర్ లోతును పెంచుకోవడానికి నీకు ఏం నష్టం వచ్చింది? లేదా రివర్ని ఇంకొక రూపంలోకి మలుచుకోవడానికి ఏం నష్టం వచ్చింది? ఎన్ని చేయట్లేదా? ఎన్ని రకాల టెక్నాలజీ డెవలప్ అయిందండి. నువ్వు చెప్తున్నటువంటి ఏదైతే ఉందో, నువ్వు ఆ రివర్ మీద నుంచి నువ్వు మెట్రో రైళ్లు కడుతున్నావు, బ్రిడ్జిలు కడుతున్నావు, ఇన్ని చేస్తున్నప్పుడు దానిని కూడా ఇంకొక ప్రత్యామ్నాయ మార్గాన్ని, ఎంత సైన్స్ డెవలప్ అయింది ఇండియాలో, వరల్డ్లోనే డెవలప్ అయింది, అది చేసుకోవచ్చు కదా, అదెందుకు చేయట్లేదు?
సో ఫైనల్గా మీరు ప్రజల కోసము ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నారు?
తప్పనిసరిగా మేము ఫైనల్గా మేము కోరుతుందంటే మూసీ పరివాహక ప్రాంత ప్రజలని అక్కడి నుంచి కదిలించడానికి వీల్లేదు. మూసీ పరివాహక ప్రాంత ప్రజలకి అక్కడనే ఇంకా స్థిరమైన గట్టి నిర్మాణాలను ఏర్పరచుకొని చేయాలి. ఈరోజు ప్రభుత్వం ప్రకటించింది ఏంటంటే ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి ఇస్తాము అని చెప్పింది. ఆ ప్రాంత ప్రజలకి అక్కడనే వాళ్ళకి పట్టాలు ఇచ్చేసి వాళ్ళ స్థిర నివాసాలు ఆల్రెడీ ఏర్పరచుకుని ఉన్నారు. అన్ని రకాల ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి వాళ్ళకి. వాళ్ళు ఇంకా కొంచెం ఎత్తుతోటి మునగకుండా, మీరన్నా మునగకుండా ఉండాలంటే డెఫినెట్గా దానిని ఇళ్ల నిర్మాణానికి డబ్బులు మంజూరు చేసి కట్టుకునేటట్టు చేయాలి. ఒకటి. రెండు, మూసి వాసన వస్తూ దుర్గంధంతో ఉన్నదంటే ఆ కెమికల్ రాకుండా నిరోధించడం చేయాలి. మూడోది, నిజంగా అది ఉంటే గ్రీనరీని డెవలప్ చేస్తూ అది ఇంకా సుందరీకరణంగా కూడా చేసి అక్కడ ప్రజానీకరణ కూడా సుందర జీవితం జీవించడానికి, కాలుష్యం లేని వాతావరణంలో బతకడానికి ఉపయోగపడుతుందని మేము చెప్పదలుచుకున్నాం.
Thank you thank you Padma గారు. సో మొత్తానికి ఏదైతే ఆ, ఇక్కడ వామపక్షాలు కానీ అలాగే ఇవన్నీ సంబంధించి వీళ్ళు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. సో ఈ మొత్తానికి అక్కడ ఏదైతే ప్రజలకు ఆ, ఏదైతే కూల్చుతున్నారో మూసికి సంబంధించి, సో అక్కడే వాళ్ళకు ఇల్లు కేటాయించి అక్కడే ఏదైతే ఐదు లక్షల రూపాయలు గవర్నమెంట్ అన్నారో అదే విధంగా వాళ్ళకి అక్కడనే పట్టాలు ఇచ్చి ఆ, వాళ్ళని ఉండవలసింది చేయవలసిందిగా పద్మ గారు చెప్తున్నటువంటి పరిస్థితి. సో వీడియో జర్నలిస్ట్ నాయక్తో వెంకట్.